దర్జాగా కబ్జా. రాష్ట్ర ఎస్సీ మాల కార్పొరేషన్ అనకాపల్లి జిల్లా డైరెక్టర్ కొండ్రు మరిడయ్య. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం గునుపూడి గ్రామానికి సంబంధించిన ఎస్సీ మాల కార్పొరేషన్ జిల్లా డైరెక్టర్ కొండ్రు మరిడయ్య దర్జాగా తన ఎస్సీ రిజర్వేషన్ ఉపయోగించుకొని గ్రామంలో ఉన్న అనేక మంది జనాలను బెదిరిస్తూ గ్రామానికి సంబంధించిన గ్రామ కంట భూమి అరవై సెంట్లలో పది సెంట్లు తను ఆక్రమించుకొని మిగిలిన భూమిని తనకు అనుకూలంగా ఉన్న వారికి దారాదత్యం చేస్తూ అదే గ్రామ కంఠంలో అరవై సంవత్సరాల చరిత్ర కలిగిన మర్రి చెట్టు కూడా తొలగించి తన సత్తా చాటుకున్నారు. ఎవరైనా గ్రామ కంట భూమి ఎలా ఆక్రమిస్తావని అడిగితే నీపై ఎస్సీ ఎస్టీ కేసులు పెడతానని లేదా పెడతానని కూటమి ప్రభుత్వంలో నా అధికారం ఏంటో తెలుసా లేదా నేను మాల కార్పొరేషన్ డైరెక్టర్ అంటూ అనేక మంది జనాల్ని బెదిరిస్తున్న వైనం వెలుగులోకి వచ్చింది. ఈ విషయాలపై అధికారులకు అనేక మార్లు ప్రజలు దరఖాస్తులు చేసుకున్నప్పటికీ ప్రభుత్వంలో ఉన్న ఎస్సీ లీడర్ను ఏమనలేక చేతులు ముడుచుకొని ఉన్నారు. త్వరలో ఏపీ పబ్లిక్ వాయిస్ ద్వారా నిజ నిజాలు మీ ముందుకు.
ఇది సుమారు నలభై కుటుంబాలు చెందింది. ఒకే పర్సన్కి ఐదు సెంట్ల ఏకపీటుగా ఉందన్నది అది బూతు. నీకు అచ్చగా చెప్పాలంటే ఆమెది, ఇదిగో వీడు ఆడిది, మాది, మా మేనత్తది, మొత్తం ఇన్క్లూడింగ్ ఐదు సెంట్లు మళ్ళీ కలిపి. నా దగ్గర డాక్యుమెంట్ ఉందంటే తీద్దాం డాక్యుమెంట్. పెద్దలు ఉన్నారు, అప్పట్లో పెద్దలు ఎంతమంది ఉండేవారో చెప్తారు.
ఇప్పుడు నాగరత్నం అదే అంటున్నాడు కదా.
ఏమండి నేను పెట్టాను, నేను కాగితాలు నేను తెస్తాను. నేను ఇక్కడ ఉండగా నైట్ నైట్ నేను నేను తెచ్చేస్తాను ఫోర్జరీ చేసి ఫేక్ కాగితాలు, ఫేక్ డాక్యుమెంటేషన్.
నేను చుట్టించేస్తారు బాబు, కాగితాలు చుట్టించి నాకేముంది.
ఈ రోజులు కాగితాలు పుట్టించడానికి ఏముంది?
అది బాబు గారు.
ఏమైనా దొరక రావాలి బాబు, కరెక్ట్గా రావాలి.
అది దీని చాలా కరెక్ట్గా జరగాలి. ఇది ఇది ఇక్కడతో ఆగేది కూడా కాదు.
ఇది ఎంత పూర్తిగా ఈ గొడవ అంతా రావాలంటే ఇది ఇప్పుడు అనుకుంటున్నారా? రామ జన్మభూమి గొడవలో ఉన్న అప్పుడు కానీ అలాగెడుతుంది.
అలాద్దనుకోండి ఇది కూడా.
అది ఎంతమంది అని ఎలా వెళ్ళాలండి మా ఎత్తుకోవాలి మొత్తం.
ఆమా చేసుకో. మా ఆయన దగ్గర ఉంది.
కాలనీలోదేనండి ఇది.
ఇది కాలనీ బాబు దారి అప్పుడు
యాభై ఇళ్ళు ఇక్కడ ఉన్నాయండి ఇందులోనే యాభై రెండు ఇళ్ళు అండి ఇక్కడ.
యాభై ఏళ్ళు ఇక్కడ ఉన్నాయండి బాబు. ఒక్కొక్క ఇంట్లో నాలుగైదు కాపురాలు, ఐదు కాపురాలు ఉండేవి.
ఆ డాబా కూడా మాదే.
అది మా కట్టింది కూడా.
మాదండి.
వెళ్ళాడు, అక్కడ ఉన్నాడు, పరిగెట్టేళ్ళు.
కిషన్
తీసుకెళ్ళిపోండి.
దానికే బాబు ఆగిపోయింది.
వచ్చారండి. వస్తే దాచి పేరు ఆడు గుర్తిస్తే నేనే లాగేశాను. పొల్ల కుదరదల్ల పొల్ల కుదరదంటే అప్పుడు అన్నాడండి, ఎవరో చిట్టాబాయి గారు అబ్బాయి నాగేశ్వరరావు ఆడును
అలా కొట్టేశారండి.
ఇంకంతా ఎక్కడన్నా మరి గ్రామం పోనీ ఇది అంతా గ్రామం కుదిరితే వదిలేయండి, అది మంచిది కదా.
జనం చేత కూర్చోండి బాబు మనం.
వదిలేస్తే నేను ఈ బిల్డింగ్ కట్టి కట్టగలను, మేము కట్టరాను. లేదా మీరు బిల్డింగ్ కడతానంటే ఎలా అలా ఆపేసుకుంటే ఒప్పుకోము అని కొన్ని చెప్పాము.
అప్పుడు
వాళ్ళు తెలివితేటలు ఉన్న చేత కాగితాలు పెట్టి ఎక్కడ ఉన్నదట్టు పెట్టుకున్నారు. మరి నాకు తెలీదు, నర్సీపట్నం మండలం ఎక్కడ ఉన్నదో గొలుగొండ మండలం ఎక్కడ ఉందో తెలీదు. రానక్కడ నేను లక్ష చదువుకుంటే సరిపోతాం. ఆ డాబా ఏంటంటే రేపు పది మందికి నాలుగు జిల్లాలకి జిల్లాకి జిల్లాకి మరి తీసుకుంటారు.
లేకే కదా.
మండలం పడుతుంది, ఇది గ్రామం కుడిపోతుంది.
అది గ్రామానికి ఉపయోగపడుతుంది అంటే మీరు ఒప్పుకున్నారు, అందుకని
అదే వదిలేసారండి అది బాబు.
అంతే.
ఒప్పుకున్నారు మీరు.
అదండి కారణం.
సరే కారణం
అందుకని మీరు అప్పుడు ఒప్పుకున్నారు.
అంతేనండి, పర్లేదండి.
సరే కట్టే గ్రామంతో ఉండిపోతుంది.
అది లేదు బాబు.
మరి ఎవరు ఆపించారు అది? మీరు
ఆపేశారు,
అదే బాబు.
ఒప్పుకున్నారు, మీరైతే ఒప్పుకున్నారు అది గ్రామానికి ఉపయోగపడుతుంది అని.
ఈ కట్టిన దగ్గర ఆపేశారు గ్రామంకి.
కానీ మరి ఎవరు ఆపించారు తర్వాత?
ఎలాగంటే ఈ కట్టిన దగ్గర ఎవరు ముందు దిగలేదండి. ఈ కట్టేసిన తర్వాత కమ్మలు వేసిన తర్వాత ఈ తర్వాత ఆపరేషన్ చేశారండి. ఇదండి
ఎక్కడున్న భూమి అంతా
ఇదే అబ్బాయి కట్టండి ఇలాగండి
గైరైతే ఉండేదండి అప్పుడు.
ఉన్నదండి.
గైరైతే
ఇది పరమస్తే తగిలేస్తుంది. ఇదో కాడిపోతాను, ఇదో కాడిపోతాను.
రెండు కాలిబాటలు ఉండేవి.
ఇళ్ళకి దారులు.
ఏ పోవడానికి వెళ్ళకండి, నీళ్లు గారు తెచ్చుకునేవారండి.
ఇప్పుడు పోవాలంటే మనం వచ్చే ఎక్కడికి వెళ్ళాలి.
నీళ్ళాడతామండి నీళ్ళాడతామండి. అంటే కొంచెం బండి కట్టాలన్నారు కదండి.
నీలాడతామండి. బండి అన్నాడు కాదండి, ఎవరన్నా చనిపోతే తీసుకురావడానికి.
ఇది ఇది కాపించారు బాబు.
మీరు ఎప్పుడు వెళ్ళిపోయారు అక్కడికి?
అది అక్కడికి ఎప్పుడో వెళ్ళిపోయాను.
అబ్బో ఇరవై మొత్తం ఇందిరాగాంధీ పరిపాలన ఇచ్చారండి యాభై ఇళ్ళు.
ఎందుకో ఇల్లు ఇస్తాను లేదండి.
అప్పటి నుంచి
ఉండు, మీకు వాళ్ళు
అదే ఏ సంవత్సరం వెళ్ళిపోయారు?
ఇది
ఇస్తాము
మా గుర్తుంది.
సంవత్సరం ఏముందండి మాకు చదువుకున్నామా?
వెళ్ళిపోండి,
చదువుకున్నాం.
ఇదో కాగితం చూడండి బాబు, ఈ కాగితాలు అప్పుడు ఇచ్చారు ఇచ్చి అప్పుడు మాకు ఏం తెలుసు మనగా
నీళ్ళు ఉన్నాయా నిట్టు కూడా అక్కడ పైన వస్తుంది, నిట్టు కూడా పైన వస్తుంది.
రండి ఆఫీసర్ మాట్లాడండి.
అది అది.